ఇప్పుడు కేసీఆర్ పోయినాక ఇప్పుడు మనోళ్ళు అనుకుంటారు, ఏమనుకుంటారు? పాలిచ్చే బర్రెను వదిలేసి పొడిచే దున్నపోతుని తెచ్చుకున్నాం అనవసరంగా అనే విషయం ఇప్పుడు అర్థమైంది. అర్థమైందా? పక్కా అర్థమైందా? ఇంకేమైనా అనుమానాలు ఉన్నాయి అటు ఇటు? లేవా? మరి లేవంటే నేను చెప్పేది ఒకటే, 6 గ్యారెంటీలను ఉదరగొట్టిండ్రు, 420 హామీలు ఇచ్చారు. అత్తకిది, కోడలికది, రైతుకది, యువకులకిది, ఫ్రీ స్కూటీ, ఫ్రీ బంగారం, బస్సు ఫ్రీ, మన్ను ఫ్రీ, మశానం ఫ్రీ, అన్ని ఫ్రీ అన్నాడు. అరిచేతుల వైకుంఠం చూపెట్టిండు, ఓట్లు వేయించుకున్నాడు, అవతల పడ్డాడు. 100 రోజులు లేదు, ఏం లేదు. ఇప్పుడు 150 రోజులు అయిపోయింది. 150 రోజులకు ఇప్పుడు ఏం చెప్తాడు కొత్తగా? రుణమాఫీ మొన్న చేయలేదు, ఇప్పుడు వేములవాడ రాజన్న సాక్షిగా చేస్తా, నేను జోగులాంబ తల్లి సాక్షిగా చేస్తా అని దేవుళ్ళ మీద ఒట్లు పెడతాను. నేను అడుగుతున్నా, దేవుళ్ళ మీద ఎందుకు ఒట్లు పెడుతున్నావు? నీ భార్య పిల్లల మీద ఒట్టు పెట్టి చెప్పు చూస్తా నేను కూడా. పెడతావా? ఎందుకంటే దేవుళ్ళు అడగరు కదా వచ్చి మళ్ళా మోసం చేయొచ్చు దేవుళ్ళని కూడా అనేది ఆలోచన. దేవుళ్ళ మీద ఒట్లు పెడతాను. దయచేసి నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, సినిమాలు చూస్తారా మీరందరూ? బాహుబలి చూసిర్రా? పార్ట్ 1 పార్ట్ 2 రెండు చూసిర్రా? ఇది కూడా అంతే రేవంత్ రెడ్డి కథ. మోసం పార్ట్ 1 ఏమో అసెంబ్లీ ఎలక్షన్ ముందు చూపెట్టిండు, అరిచేతుల వైకుంఠం చూపెట్టిండు. డిసెంబర్ 9కే అయిపోతుంది, 100 రోజుల్లో ఒడిసిపోతుంది అని అప్పుడే ఓట్లు వేయించుకున్నాడు. ఇప్పుడు మళ్ళా మోసం పార్ట్ 2, పార్లమెంట్ ఎలక్షన్ల కోసం రెండవ పార్ట్. ఇప్పుడు ఏం చెప్తాడు? 15 ఆగస్టు రుణమాఫీ చేస్తా, నన్ను నమ్ముండ్రి, దండం పెడతా. నేను ఒక్కటే మాట అడుగుతున్నా, కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు ఇయ్యనోడు, కేసీఆర్ ఇచ్చిన 10,000 రూపాయలు ఇయ్యనోడు 40,000 కోట్ల రుణమాఫీ చేస్తారంటే నమ్ముదామా? 40,000 కోట్ల రుణమాఫీ చేస్తారంటే నమ్ముతామా? కూట్ల రాయి తీయలేనోడు ఎట్ల రాయి తీస్తాడా? ఆలోచన చేయండి. మొన్ననే మోసపోయినరు, మళ్ళా మోసపోకుండ్రి. బడే బాయ్ ఉన్నాడు ఇంకొక ఆయన పైన, ఢిల్లీలో ఉన్నోడు బడే బాయ్, హైదరాబాద్ ఉన్నోడు చోటే బాయ్. ఢిల్లీలో మోడీ, హైదరాబాద్ లో కేడి, ఇద్దరు. ఆయన పెద్ద మోసగాడు, ఈయన చిన్న మోసగాడు. 2014లో పెద్ద మోసగాడు నరేంద్ర మోడీ ఆ రోజు పెద్ద పెద్ద మాటలు చెప్పిండు. ఏం చెప్పిండు? భాయియో బహనో ఆప్ సబ్ లోగ్ జన్ ధన్ ఖాతా ఖోలో, my Dhan Dhan 15 lakh దేతో అన్నాడా? ఇక మళ్ళా ఆయన కూడా మనమే గుద్దుదాం. మళ్ళా వాళ్ళకు 15 లాఖ పడ్డాయా? వాళ్ళకన్నా 15 లాఖ పడ్డాయా? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు మా తమ్ముళ్లకు. వచ్చినాయే వాళ్ళకు 2 కోట్ల ఉద్యోగాలు? రైతుల ఆదాయం డబుల్ చేస్తా అన్నాడు నరేంద్ర మోడీ. అయ్యిందా? కష్టాలు డబుల్ అయినాయా?
నిజంగా ఆదాయం డబుల్ అయిందా రైతులకు ఎక్కడన్నా? ఎన్ని మాటలు, మొత్తం ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తా, ఇంటికి నల్ల పెడతా, మళ్ళీ అదే విధంగా బుల్లెట్ రైలు ఉరికిస్తా, మామూలు రైలు కాదట బుల్లెట్ రైలు ఉరికిస్తా 2022 కల్లా అని కథలు చెప్పిండు ఆనాడు. ఆనాడు నమ్మి 2014లో బడే బాయ్ ఓటేసినాం, మోసపోయినాం. ఇక్కడ చోటే బాయ్, ఇక్కడ 2023లో ఈయన మోసం చేసిండు. 100 రోజులు అద్దెత్తా ఇద్దెత్తా అని చెప్పిండు, మళ్ళీ మోసపోయినాం. దయచేసి మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే, పార్లమెంటులో రేపటి రోజున వినోదన్న ఉంటే మన తరపున గట్టిగా గల్లా వట్టి అక్కడ అడిగేటోడు ఉంటాడు. లేకపోతే మాత్రం మళ్ళొక్కసారి మోసం జరుగుతుంది. ఆలోచించుండ్రి.